ఉమామహేశ్వరీదేవి ఆశీస్సులతో మానవుల మధ్య పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో కుసుమశ్రేష్ఠి కౌసుంభి పుణ్యదంపతులకు లేక లేక యజ్ఞ ఫలంగా జన్మించింది కన్యకాపరమేశ్వరి. యుక్త వయస్సు వచ్చాక ఇంటి ముందర నిల్చున్న కన్యకను చూసి రాజు ఆమె అందచందాలకు ముగ్ధుడై తన రాజ్యానికి వెళ్ళాక మంత్రితో తను కన్యకను వివాహమాడతానని రాయబారం పంపగా, అందుకు కన్యకా తండ్రి అయిన కుసుమశ్రేష్ఠి, అయ్యా, మేము వైశ్యులం, క్షత్రియ వంశానితో వియ్యమొందలేమని వినయంగా చెప్పినా రాజు అహంకారంతో సైన్యంతో వచ్చి బలవంతంగా కన్యకను వివాహమాడటానికి బయలుదేరుతాడు. ఇది తెలిసిన పెనుగొండ ఊరి జనం అగ్నిప్రవేశానికి సిద్ధపడతారు. వాసవి మాత తండ్రికి నచ్చజెప్పి తను ఉమామహేశ్వరీదేవి అంశంతో జన్మించినందున మానవ మాతృలను వివాహమాడనని అగ్నిప్రవేశం చేస్తుంది. సైన్యంతో వస్తున్న రాజుకు ఈ వార్త తెలిసి దిగ్భ్రమ చెందగా వెంటనే అమ్మ భద్రకాళి అవతారమెత్తి రాజును అంతమొందిస్తుంది. కులాచారము కట్టుబాట్ల ముందు కనకపు సింహాసనము కూడా దిగదుడిపే అని వైశ్య కులాచారాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన దేవతామూర్తే శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి.
శాంతిమావహనో దేవి వాసవ్యై తే నమో నమః.